భయ్య మేము ఇట్లా తవ్వినప్పుడు లైట్గా దానికి దెబ్బ తాకింది, దెబ్బ తాకడంతో ఆ పాము మాకు పగబడుతుంది కావచ్చు అని చెప్పి వాళ్ళు అడిగారు. Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ నేను కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మండల్ లోకల్లో నేను ఉంటా. ఎలాంటి snake Rescue కాల్ వచ్చినా అక్కడికి వెళ్ళి పాములు అనేది పట్టడం జరుగుతుంది. నేను ఒక పామునైతే పట్టడం జరిగింది. కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మండల్ వచ్చేసి కొడిమ్యాల మండల్ వస్తుంది అనుకుంటా, తుర్కాష్ నగర్లో అయితే ఒకటి ఆ గుడిసె ఉంది. గుడిసె పక్క పొంటి వాళ్ళు గోడ పెట్టుకుంటారు. ఆ గోడలు అయితే పాము అయితే కనబడ్డదని చెప్పేసి వాళ్ళు కొంచెం తవ్వారు. తవ్వి ఆ పామునైతే చూశారు. చూసిన తర్వాత నాకు వెంటనే ఫోన్ చేసిన తర్వాత నేను నైట్ అయితే వెళ్ళిన. వెళ్ళి ఆ పామునైతే నేను పట్టడం జరిగింది. పట్టిన తర్వాత వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, భయ్య మేము ఇట్లా తవ్వినప్పుడు లైట్గా దానికి దెబ్బ తాకింది, దెబ్బ తాకడంతో ఆ పాము మాకు పగబడుతుంది కావచ్చు అని చెప్పి వాళ్ళు అడిగారు. ఇట్లనే చాలామంది నన్ను కామెంట్లో అండ్ కూడా నన్ను అడుగుతుర్రు. నేను చెప్పే విషయం ఏంటంటే పాములు అనేటి ఎలాంటి పగ అనేది పట్టవు, ఇవి మీరు అర్థం చేసుకోవాలి. తర్వాత ఏంటంటే పాము కాటు వేసిన తర్వాత చాలామంది ఏంటంటే ఆయుర్వేదిక్ మందులు మన ఊళ్ళలో ఈ పాములో ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనిషి బతుకుతాడు, బతికే అవకాశం ఉంటుందని చాలామంది చెప్తా వాళ్ళ దగ్గరికి పోయి కూడా ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. నేను చెప్పే విషయం ఏంటంటే పాము కాటు వేసినప్పుడు మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి లేక ప్రైవేట్ హాస్పిటల్కి మనిషి పోతే బతికే అవకాశం అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇదే పాము నేను అక్కడ పట్టిన పాము. వాళ్ళు ఏమన్నారంటే మేము అక్కడ ఆ పాము చూసేటప్పుడు ఇట్లా గడ్డపార వేసినప్పుడు దానికి తగిలింది అని చెప్పారు. నేనేం చెప్పినా అంటే పాముకి ఎలాంటి హాని అయితే జరగలేదు, మీరు భయపడవలసిన అవసరం అయితే అసలుకే లేదు. చూడొచ్చు పాము ఎంత యాక్టివ్గా ఉంది, చాలా బాగున్నది. అక్కడ డబ్బాలు వేసుకున్నా నేను, వేసుకొని ఈ ఫారెస్ట్ ఏరియాలోకి తీసుకురావడం జరిగింది. పాము నేను రిలీజ్ చేస్తా, మనం రిలీజ్ చేసేద్దాం పామును. మీరు చూడొచ్చు, ఈ పాము నేను రిలీజ్ చేసేస్తా. కోబ్రా స్నేక్ అంటది, చూడొచ్చు, చాలా యాక్టివ్గా ఉన్నది పాము ఇది. చూడొచ్చు మీరు, అంటే చిన్న పాము అనుకున్నా చిన్నది కాదు, చాలా బాగున్నది. చూడొచ్చు మీరు. అక్కడ చూడడంతో పాము మాత్రం చాలా చిన్నగా కనబడ్డది. లైవ్లో మీరు చూడొచ్చు, పాము కూడా ఓకే చాలా యాక్టివ్గా అయితే ఉన్నది. చూడొచ్చు, జో Indian spectacle cobra snake. పాముకైతే ఎక్కడ కూడా దెబ్బ తగలలేదు, వాళ్ళు కూడా చూసుకోవాలని నేనైతే చూపెడుతున్నా. పామును ఎక్కడ చిన్న దెబ్బ కూడా దానికి అసలుకే తగలలేదు. ఓకే, దీన్ని మనం రిలీజ్ చేసేద్దాం. కొద్దిగా ముందు చలో.
ఫోన్లో ఫోన్లో. సో ఫైనల్గానైతే మనం పామునైతే రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇలాంటి ఎన్నో పాముల్ని నేను రిలీజ్ చేస్తా. నా వెనుక పగబట్టాలంటే ఎన్ని పాములు పట్టాలి అనేది మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. పాములు అనేటివి పగ అనేది పట్టవు. ఇది అపోహలు అయితే బంద్ చేయరు. ఎప్పుడు కానీ మీ దగ్గర ఎక్కడైనా కూడా పాము వచ్చినా కూడా ఆ గూగుల్లోకి వెళ్ళి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నెంబర్ అని, కరీంనగర్ అయితే కరీంనగర్, మీ ఏ ఊరైతే అక్కడ మాత్రం గూగుల్లో కొట్టేస్తే మాత్రం నెంబర్ వస్తుంది. వస్తే వాళ్ళకి ఫోన్ చేస్తే మాలాంటి స్నేక్ రెస్క్యూవర్ల నెంబర్ మా సా మా సార్ల దగ్గర ఉంటుంది.
ప్రతి ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మా నెంబర్ అయితే ఉంటుంది. వాళ్ళకి ఫోన్ చేస్తే మా నెంబర్ ఇస్తారు. మేము వచ్చి పాముని పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. నా పని ఇట్లా మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. Save snakes, save animals. Okay, bye.